AK cyber news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లాభాల పేరుతో ఘరానా మోసం, కోట్ల రూపాయలతో పరార్. సైబర్ నేరగాళ్ల వలలో చేజర్ల tahashildar. సీనియర్ సిటిజన్ను మోసం చేసి 4 కోట్ల 7 లక్షల రూపాయలు మోసం చేసిన 13 మంది సభ్యుల ముఠా అరెస్ట్. సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి. మాజీ భార్య యొక్క social media ఖాతా హ్యాక్. క్రిమినల్స్ డేటా సేకరించిన cyber security bureau, సైబర్ నేరగాళ్లకు చెక్. ఢిల్లీ పోలీసులమంటూ 9,29,000 రూపాయలు కాజేసిన సైబర్ నేరగాళ్లు. ప్రతీక్ కుమార్ అనే వ్యక్తి షేర్ మార్కెట్లో ట్రైనింగ్ ఇస్తానని, ప్రాథమిక సూత్రాలు నేర్పిస్తానని యాడ్ ఇచ్చి, దానితో పాటుగా ఇన్వెస్ట్ చేయడం ఎలా అనే దానిపై ట్రైనింగ్ ఇస్తానని, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ద్వారా పెట్టిన పెట్టుబడిపై ప్రతి నెల 10% రాబడి వచ్చేలా చూసే హామీ తనదేనని నమ్మబలికి పలువురిని మోసం చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన సంఘటన వెలుగు చూసింది. మోసగాడి మాటలు నమ్మి తాను 25 లక్షలు ఇన్వెస్ట్ చేశానని, ప్రారంభంలో నిందితుడు తన వాగ్దానాన్ని నెరవేర్చడంతో అతడిపై నమ్మకం కుదిరిందని, అయితే ఆగస్టు 2024 నుండి రిటర్న్లు రావడం ఆగిపోయాయని, ప్రతీక్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయానని తెలుసుకున్న బాధితురాలు వెంటనే పోలీసులను ఆశ్రయించింది. tahashildar ఏవి రమణారావుకు సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి ACB అధికారులము, మీ అక్రమార్జన బయట పెడతామని, అలా చేయకుండా ఉండాలి అంటే 5 లక్షల రూపాయలు ఇవ్వాలని బెదిరించాడు. మరో 2 నెలల్లో ఉద్యోగ విరమణ చేయాల్సిన సమయంలో ACB అధికారులనే సరికి భయపడి 3,50,000 రూపాయలు ఇచ్చినట్లు సమాచారం. సైబర్ నేరగాళ్లు ఒప్పుకోకపోగా వేధింపులు పెడుతుండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. 72 ఏళ్ల చెన్నై నివాసి తన ఆధార్ను చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగించాడని బెదిరించిన సైబర్ నేరగాళ్ల మాటలకు భయపడి 4 కోట్ల 7 లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు. 13 మంది సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేసి దొంగలించి విదేశాలకు పంపించిన డబ్బును తిరిగి ఇప్పించారు.
మీరు కష్టపడి సంపాదించిన డబ్బును దోచుకోవడానికి సైబర్ నేరగాళ్లు కొత్త వ్యూహాలను ఉపయోగిస్తున్నారు. 852తో ప్రారంభమయ్యే నెంబర్ నుంచి కాల్ వస్తే వాటికి స్పందించవద్దు. వారు మీ ముఖాన్ని మరియు వాయిస్ని అడ్డు పెట్టుకొని మోసాలకు పాల్పడుతున్నారు. అప్రమత్తంగా ఉండండి అంటూ అధికారులు సూచిస్తున్నారు. Why Venkataramana తన మాజీ భార్య ఇన్స్టాగ్రామ్ ఖాతాను హ్యాక్ చేసి ఆమె ప్రైవేట్ ఫోటోలను పోస్ట్ చేసినందుకు సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. వారి విడాకుల తర్వాత అతను ఆమెను వేధించడానికి ఆమె social media పాస్వర్డ్లను మార్చారు. విశాఖపట్నంలో మహిళ ఫిర్యాదు చేయడంతో పోలీసులు అరెస్టు చేశారు. ఫేక్ మొబైల్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్లతో పోలీసులకు చిక్కకుండా తప్పించుకుంటూ తిరుగుతున్న సైబర్ నేరగాళ్లు. దేశవ్యాప్తంగా నమోదైన కేసుల్లో 96,686 క్రైమ్ లింక్స్ను రాష్ట్ర cyber security bureau గుర్తించింది. ఇందులో రాష్ట్రంలో నమోదైన 16,540 క్రైమ్ లింక్స్ ఆధారంగా స్పెషల్ ఆపరేషన్స్ చేస్తున్నది. సైబర్ నేరాల్లో వినియోగించిన 13,435 సిమ్ కార్డులు, 8,292 IMEI నెంబర్లు, 1,416 URL లింక్స్ను బ్లాక్ చేసింది. ఈ Database ఆధారంగానే ఇటీవల రాజస్థాన్లో సెర్చ్ ఆపరేషన్ నిర్వహించి సైబర్ నేరగాళ్లకు బ్యాంక్ అకౌంట్లు అందించిన 27 మందిని అరెస్టు చేసింది. కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన kishan rao అనే వ్యక్తికి గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి, మేము ఢిల్లీ పోలీసులం, నీ మీద డ్రగ్స్, మనీ లాండరింగ్ కేసులు నమోదయ్యాయి, నిన్ను పట్టుకునేందుకు ఢిల్లీ పోలీసులు వస్తున్నారు అని బెదిరించారు. మర్నాడు మళ్లీ ఫోన్ చేసి అరెస్టు చేయకుండా ఉండాలి అంటే డబ్బులు పంపించాలని డిమాండ్ చేసిన కేటుగాళ్లు. కేసు క్లియర్ అయిన తర్వాత డబ్బులు తిరిగి పంపిస్తామని నమ్మబలికిన కేటుగాళ్లు. Kishan rao 4 విడతలుగా 9,29,000 రూపాయలను గుర్తు తెలియని వ్యక్తి చెప్పిన అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ తర్వాత మోసపోయానని గ్రహించి వెంటనే 1930కి కాల్ చేసి ఫిర్యాదు చేశాడు. AK Cyber News 24/7 cyber crime news channel.